అందరికీ నమస్కారం. సో నా పేరు K Satish Kumar, school assistant Hindi, Z P S S రేవనూరులో పనిచేస్తున్న తరుణంలో ఉద్దేశపూర్వకంగా ఒక అడ్రస్లెస్ కంప్లైంట్ బేస్ చేసుకొని ఎటువంటి విచారణ చేయకుండా, నన్ను సంజాయిషి కోరకుండానే వారు అక్రమంగా సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెన్షన్ అంశం ఏమిటంటే, సమాచార హక్కు చట్టం దుర్వినియోగం సాకుతో నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. ఆ విషయంలో రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు మరియు రాష్ట్ర ఎస్సీ కమిషన్కు మరియు జాతీయ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వారు విచారిస్తున్న తరుణంలోనే ఉద్దేశపూర్వకంగా ఒక తప్పుడు నివేదిక నంద్యాల డిప్యూటీఓ మహమ్మద్ బేగ్ ద్వారా తీసుకొని ఒక పది మంది ఉపాధ్యాయ సంఘాల నాలుగు నాయకుల పేరుతో ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసి నన్ను ఇరెగ్యులర్గా ఇరవై మూడు నాలుగు రెండు వేల.